ఒంగోలులోని శ్రీ భరద్వాజ వేద మహర్షి విద్యా మండలి విద్య నేర్చుకుంటున్న వేద విద్యార్థుల కొరకు తోచినంత సాయం చేసేందుకు దాతల్ని మంది ప్రోత్సాహం కోరుతున్నారు. ఈ మేరకి Little Chance Academy of India secretary Buchi Sarvarao స్పందించారు. తనకి పరిచయం ఉన్న వ్యక్తులు, సంస్థల ద్వారా వేద పాఠశాలకి తోచినంత సహాయం అందించేందుకు ప్రోత్సహించడం జరుగుతుంది. సమాజ సేవలో కృషి చేస్తున్న, కళారంగంలో విశిష్ట సేవలు అందిస్తున్న కళాకారులు డాక్టర్ గడ్డం కృష్ణయ్య ద్వారా వేద పాఠశాలకి బియ్యం బస్తాలు మరియు నూనె ప్యాకెట్లు అందజేయడం జరిగింది. మంగళవారం వేద పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో వేద పాఠశాల నిర్వాహకులు నాగేశ్వర శాస్త్రికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ తారకనాథ్ మరియు సామాజిక సేవా సంఘ సంస్కర్త డాక్టర్ మధుర శ్రీకవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుచ్చి సర్వారావు మాట్లాడుతూ వేదం అనాదిగా ఎంతగానో ప్రాధాన్యత సంతరించుకుందని, అటువంటి వేదాన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. హిందూ మత ధర్మానికి ప్రత్యేకంగా వేదం నిల్చుందని, నేటి స్పీడ్ యుగంలో వేదం నేర్చుకునే విద్యార్థుల సంఖ్య చాలా తగ్గిపోయిందని అన్నారు. వేద పాఠశాల నిర్వహణ కూడా చాలా భారమవుతున్న ఈ రోజుల్లో ఇటువంటి వేద పాఠశాలని నిర్వహిస్తున్న వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ఎంతో కొంత సాయం చేస్తే విద్యార్థులకి సరైన భోజనంతో పాటు వారికి వేద అధ్యయనం కూడా నేర్పించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని అన్నారు. మేం కోరిన వెంటనే మా సంస్థ ద్వారా ముందుకు వచ్చిన గాయకులు మరియు నటులు డాక్టర్ గడ్డం కృష్ణయ్యని అభినందించారు. ప్రతి ఒక్కరూ ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. కేవలం సామాజిక సేవ అని చెప్పుకుంటే సరిపోదని, అది ఆచరణలో చూపెట్టిన నాడే ఒక మంచి సమాజం కూడా తయారవుతుందన్నారు. వేద అధ్యయనం కొరకు ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి వేద పాఠశాలకి తన వంతు సహాయం అందేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా నాగేశ్వర శాస్త్రి మాట్లాడుతూ, మేము అడిగిన వెంటనే Academy of India secretary Buchi Sarvarao తనకు తెలిసిన వారి ద్వారా బియ్యం, నిత్యావసర వస్తువులు అందిస్తున్నారని ఈ సందర్భంగా వారికి అలాగే మాకు సహకరించిన దాతలు డాక్టర్ గడ్డం కృష్ణయ్యకి అభినందనలు తెలిపారు.
తమ్ముడు నిరంజన్, నిరంజన్. వీడియోలు ఏమన్నా వీడియోలు ఏమన్నా.